హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. ఇద్దరు వ్యక్తులు అయితే మళ్ళీ అనే వ్యక్తిని చేతులు పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటారు. కృషి సత్య అయితే ఒక ఊరిలో మళ్ళీ అనే వ్యక్తిని వెతుక్కుంటూ వస్తారు. ఆ దుండగులు అయితే ఆమెని కిడ్నాప్ చేసి కారులో ఎక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సత్య అయితే ఊరిలో ఒక ఆవిడ దగ్గరికి వచ్చి మళ్ళీ అనే వ్యక్తి యొక్క ఇల్లు ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఆమె బలవంతంగా కారులో తీసుకెళ్లారు అని చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి అయితే సత్య షాక్ అవుతూ ఉంటుంది, ఏంటి ఇలా జరిగింది అని. మహదేవయ్య అయితే ప్రత్యక్ష సాక్షి నీకే కాదు ఈ భూలోకం మీద ఎవ్వరికీ కనబడదు అని చెప్తూ ఉంటాడు సత్యతో. ఆ మాటలకి అయితే సత్య చాలా షాక్ అవుతూ ఆలోచిస్తూ ఉండిపోతుంది. వెంటనే మహాదేవయ్య ఇప్పుడు నీ మీద కాన్సన్ట్రేట్ చేసిన అనుకో నీకు తెలుస్తుంది అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అయితే సత్య అలా ఆలోచిస్తూ ఉండిపోతూ ఉంటుంది. నీకు నచ్చినోళ్ళ వెనక పడతా, రోజు రోజుకి నరకం చూపిస్తా, వాళ్ళు ఏడుస్తుంటే నీకు కన్నీరు రావాలి అని సత్యతో అంటూ ఉంటాడు మహాదేవయ్య. సత్య మాత్రం ఆ మాటలకి ఆలోచనలో పడుతుంది, ఏంటి మామయ్య గారు ఇలా చేశారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.